పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. కర్తృతంత్రంబు గలదీ కర్మమెల్లా వస్తుతంత్రంబు జ్ఞానంబు పగలు రేయు బ్రహ్మ వస్తు విచారంబు వలయుజేయ కలుషగత వేషభూష ఆ ఖైలలీషా. కర్మలనునవి ఆచరించువానినే బంధించును. సత్పదార్థము జ్ఞానస్వరూపమైనది, నిరంతర వస్తు విచారణ చేత లభించునది. అప్పుడు జ్ఞానంబును దయించు నడ్డులేక దాన బ్రహ్మంబుగనవచ్చు కనుక ముక్తిగలుగు నిక్కంబు కరతలామలకమగును కలుషగత వేషభూష ఆ ఖైలలీషా. అప్పుడు నిరాటంకముగా జ్ఞానోదయమగును. అట్టి జ్ఞానముతో బ్రహ్మమును దర్శించగలము. అప్పుడు అరచేత ఉసిరికాయ చందమున నిశ్చయముగా ముక్తి లభించును. స్థూల సూక్ష్మాదులౌ ప్రపంచాళులకును కర్మ వర్ణాశ్రమాచార ధర్మరహితమైన కేవలాత్మయే బ్రహ్మమగును కలుషగత వేషభూష ఆ ఖైలలీషా.
స్థూల సూక్ష్మ ప్రపంచ సమూహములన్నింటిలో కులము, ఆశ్రమ ధర్మములు వంటి నియత కర్మలు లేని ఏకైక ఆత్మ మాత్రమే బ్రహ్మమగును. సర్వమును బ్రహ్మమనుము ఏ సంశయంబులేక నీవును బ్రహ్మంబె సకలమందు ముక్తిగోరకయున్నను ముక్తిగలుగు కలుషగత వేషభూష ఆ కైలలీషా. ఎట్టి సంశయము లేకుండా సకలము బ్రహ్మమయము అనుము. అప్పుడు సకలమందు నీవు కూడా బ్రహ్మస్వరూపమే. అట్టి సమయమున ముక్తి నీవు కోరుకోకున్నను లభిస్తుంది.